Evening. ఈరోజు నేను ఒక కొత్త OS చూపించబోతున్నాను. It's an like Android based OS, Remix OS, REMX OS. ఇది టోటల్గా run on Android in desktop and laptops. అయితే ఇది based on Android x86 project, comparativity ఇంటెల్తో based PC. So browser download చేసుకోవచ్చు, Remix OS features and file manager చేసుకోవచ్చు, ఎక్స్క్లూసివ్ యాప్స్ ఉన్నాయి, డెడికేటెడ్ టాస్క్ బార్ ఉంది అండ్ లోగో స్టార్ట్ బటన్ ఉంది. సో మనం ఇప్పుడు లేట్ చేయకుండా Remix OS download చేద్దాము. సో ఇక్కడ గూగుల్ క్రోమ్ ఓపెన్ చేశాను అండ్ ఇక్కడ టైప్ చేస్తున్నాను REMX అని టైప్ చేసి OS అని టైప్ చేసి ఎంటర్ ఇచ్చాను. అండ్ ఇక్కడ remixos download latest version అని ఉంది. Experience Android on your PC with Remix OS, a free optimized version of Android అంట ఇది. సో ఇక్కడ చూడొచ్చు Remix OS download అని ఉంది. 64-bit package download చేశాను నేను. సో ఓపెన్ చేద్దాము ఫోల్డర్. ఆండ్రాయిడ్ బేస్డ్ కాబట్టి చాలామంది లైక్ చేస్తారు ఇది. సో మనకి ఎలా అయినా మనం సిస్టంలో ఆండ్రాయిడ్ యూజ్ చేయాలనుకుంటాం కాబట్టి ఇది good option. So Remix OS for PC installation వచ్చింది టూల్. సో ఓపెన్ చేద్దాము. ISO image ఉంది ఇక్కడ. So installation steps, ISO file ఉంది కదా ఇక్కడ. So Remix OS ISO image select చేసుకున్నాను and next hard disk partition E ఇస్తున్నాను అండ్ ఓకే. సో ఈ పార్టీషన్లో చూడండి Remix OS వచ్చింది అండ్ ఓకే. కొంచెం టైం పడుతుంది. ఇది Remix OS అనేది users to switch between resize apps similar to అని ఉంది. అండ్ ఇక్కడ 32 GB recommended. Okay. Installation complete reboot అని ఉంది. ఇన్స్టాలింగ్ బూట్ లోడర్ అని ఉంది. Download file done. Okay. Extracting boot loader configuration 0% complete. కొంచెం టైం పడుతుంది ఇది. సో ఎగ్జిట్ చేశాను అండ్ ఇప్పుడు ఒక్కసారి ఫోల్డర్ ఓపెన్ చేసి Google Chrome restart చేద్దాం. సిస్టమ్ ఒకసారి రీస్టార్ట్ చేద్దాము. సో రీస్టార్ట్ చేసినాక ఇలా వస్తుంది, ట్రాష్, ప్లే యాక్టివేటర్, సెట్టింగ్స్, ఇలా కొన్ని సెట్టింగ్స్, ఫీచర్స్, ఇది ఇమేజ్ అన్నట్టు remix OS. So ఇవన్నీ ఫీచర్స్ అండ్ ఆల్ ఉన్నాయి. అయితే so totally Android based. So మీకు ఆండ్రాయిడ్ యూజ్ చేసుకోవాలనుకుంటే జస్ట్ ఇది డౌన్లోడ్ చేసుకోండి, రీస్టార్ట్ చేసుకోండి, తర్వాత మొత్తం సెట్టింగ్స్ ఇచ్చేసి చూసుకోండి. సో హోప్ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.